నమస్తే, నేను మీ Nagesh Gangula. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయ్యా. శ్రీకృష్ణదేవరాయలు ఎంతటి గొప్పవారో ఒకే లైన్లో చెప్పడానికి ఆచార్య ఆత్రేయ గారు ఎంచుకున్న పదాలివి. ఆంధ్ర భోజునిగా విజయనగర సామ్రాజ్య నిర్మాణం చేసి తేజస్సుతో విరాజిల్లిన వారిగాను, నేడు శిథిలావస్థకు చేరుకున్న కట్టడాల్లో సైతం చిరంజీవి అయి నేటికీ కనిపిస్తున్నావయ్యా అంటూ శ్రీకృష్ణదేవరాయలు వారిని కొనియాడారు ఆచార్య ఆత్రేయ. మరి నేటి తరంలో మీ కొడుకు, మీ కూతురో లేక మీ మనవరాలో లేదా మీ మనవడో వచ్చి నాన్నగారు నాన్నగారు శ్రీకృష్ణదేవరాయలు అంటే ఎవరు, ఆయన కూడా పవన్ కళ్యాణ్ లాంటి వారేనా అని గాని, లేక అమ్మ అమ్మ శ్రీకృష్ణదేవరాయలు అంటే ఎవరు, ఆయన కూడా పవన్ కళ్యాణ్ లాంటి వారేనా అని గాని అడిగితే ఏం చెబుతారు? లేకపోతే మీ అంతట మీరే మీ పిల్లలకు శ్రీకృష్ణదేవరాయలు అంటే పవన్ కళ్యాణ్ లాంటి వారే అని చెబుతారా? నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అన్నట్లు తయారవుతున్నారు. పుచ్చుకునేవాడికి ఎలాగూ ఉండదు, కనీసం ఇచ్చేవారికైనా ఉండక్కర్లేదా? ఒకడేమో రాజకీయంలో మునిగి కాషాయం ధరిస్తాడు, ఇంకొకరేమో కాషాయం ధరించి రాజకీయ రంగు పులుముకుంటారు. ఆ ఇద్దరిలో సినిమాల్లో నటిస్తోందెవరో, నిజ జీవితంలో నటిస్తోందెవరో తెలియడం లేదు. సినిమాల్లో నటించాల్సిన వాడు జీవితంలో తెగ నటించేస్తున్నాడు. ఆ సినిమా నటుడు జీవితాల్లో నటించే వారి గురించి తన సినిమాల్లో ఒక వాక్యం కీర్తించాడు కూడా. ఒకసారి అదేంటో విందామా? పైన పటారం లోన లటారం ఈ జగమంతా డంబాచారం, సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం, నీతులు పలుకుతు ధర్మ విచారం గోతులు తీసే గూఢాచారం, సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం, డాబులు కొడుతూ లోక విహారం జేబులు కొట్టే ఘన వ్యాపారం. ఈ పాట సంగతి అటుంచితే ఈ బిరుదును తెచ్చుకోవడం ద్వారా పవన్ కళ్యాణ్ పది మెట్లు పైకి ఎగబాకేశాడనడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. కానీ ఈ బిరుదును ప్రసాదించిన ఆ సాములోరు పది మెట్లు దిగజారిపోయారనడంలో కూడా ఎటువంటి సందేహము అక్కర్లేదు. ఆయన స్థాయిని ఆయన దిగజార్చుకుంటే మనకేమీ అభ్యంతరం లేదు. నేలపై సాగిలబడి పొర్లు దండాలు ఒకరికి ఒకరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, అది వారి స్వయంకృతం. కాకపోతే శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయల వారి స్థాయిని పవన్ కళ్యాణ్ స్థాయికి దిగజార్చినందుకు మాత్రం ఖచ్చితంగా ఆ సాములోరు సిగ్గుపడి తీరాలి. ప్రతి భారతీయుడు నిలదీయాల్సిందే. అసలు ఆ సాములోరికి శ్రీకృష్ణదేవరాయల గురించి తెలుసా తెలీదా? పోనీ భారతీయ చరిత్ర గురించి శ్రీకృష్ణదేవరాయల వారి గురించి తెలియకపోతే తెలియకపోవచ్చు, కనీసం పవన్ కళ్యాణ్ గురించైనా తెలుసా తెలీదా? పోనీ అభినవ అనే పదానికైనా అర్థం తెలుసా స్వామి? ఈ అభినవ శ్రీకృష్ణదేవరాయలు మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తమ సినిమాలో సెలవిచ్చినట్లు పైన పటారం లోన లొటారం మిగతాదంతా డంబాచారం అని మిమ్మల్ని కూడా అనుకోవాలేము కదా. మీకు పవన్ కళ్యాణ్పై అంత ప్రేమ, అభిమానం, గౌరవం ఉంటే అపర శ్రీకృష్ణుడు అని బిరుదు ప్రదానం చేసేయచ్చు కదా. అలా మాత్రం చేయరు. అసలు ఏం చూసి అపర శ్రీకృష్ణదేవరాయలు అనే బిరుదును పవన్ కళ్యాణ్కు ప్రసాదించారో తెలుసుకోవచ్చా? మీరు పలికిన భాషితాలను శుభాషితాలు అనలేను. తమరు ఆయన గురించి పలికిన ఆ మూడు ముక్కల్లో సనాతన ధర్మం పరిరక్షణకు నడుం బిగించిన అన్న మాట వింటుంటే మాకు గూస్ బంప్స్ వచ్చేసాయి స్వామి. అంటే సనాతన ధర్మం కోసం నడుం బిగించిన వారికందరికీ అపర శ్రీకృష్ణదేవరాయలు అనే బిరుదును ఇచ్చేస్తారా స్వామి? అలా అయితే మా కుగ్రామంలోనే ఒక రెండు వందల మంది అపర శ్రీకృష్ణదేవరాయలం ఉంటాం స్వామి. లేదు, ఆయనలాగే తిరుమలలో అపచారం జరిగిపోయిందని ఇష్టానుసారం ఆరోపణలు చేసేసి అందుకు పాప పరిహారంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారి గుడిమెట్లు కింది నుంచి పైకి కడిగితేనే అపర శ్రీకృష్ణదేవరాయలు బిరుదును ప్రసాదిస్తాను అంటే, అలా కడగడానికి కూడా కనీసం ఆంధ్ర రాష్ట్రంలో లక్ష మంది అపర శ్రీకృష్ణదేవరాయలు ఉంటారు స్వామి. అలా మెట్లు కడిగేటప్పుడు ఫోటోలు, వీడియోలు తప్పనిసరిగా ఉండాలంటారేమో, అంతే కదా స్వామి? ఆయనంటే కెమెరా యాంగిల్స్ క్షుణ్ణంగా తెలిసినవాడు గనక మెట్లు కింది నుంచి పైకి కడిగిన ఫోటోలు, వీడియోలు అత్యద్భుతంగా వచ్చాయి. మాకు అంతటి పరిజ్ఞానం ఉండదు కదా. అయినా సరే మా తంటాలేవో మేం పడి మీకు ఫోటోలు, వీడియోలు సమర్పించుకుంటాం. ఆ బిరుదు మాకు కూడా ఇచ్చేయండి స్వామి. ఏదో మేం తుచ్చమైన ఈ శరీరాన్ని పరమపదంగా భావించే వాళ్ళం గనుక మాకు అంతటి వివేకం ఉండదు గనుక మీ బోటి స్వాములోరికి బాధ్యతలు కట్టబెట్టేసి పీఠాధిపతులుగాను ధర్మ పరిరక్షకులుగాను మిమ్మల్ని అందలం ఎక్కించేస్తే మరి మీరు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి స్వామి? ఇదంతా ఎందుకు? మాకు ఒకే ఒక్క క్లారిటీ ఇవ్వండి స్వామి. మీరు ఎవ్వరికైనా బిరుదును ప్రదానం చేస్తే ఎందుకు చేశారు అన్నది తెలుసుకునే హక్కు సామాన్యులమైన మాకు ఉంటుందా ఉండదా? ఉండదు అంటే ఉండదు అని ఏకపద తీర్మానం ప్రకటించేయండి. ఉంటుంది అంటే ఏ ప్రాతిపదికన పవన్ కళ్యాణ్కి ఈ బిరుదు కట్టబెట్టారో వివరంగా సెలవీయండి. మీరు సాములోరు గనక ఆయనలోని రాజకీయ చతురతను చూసి ఈ బిరుదు ఇచ్చారు అని మేము అనుకోము. హిందూ ధర్మం పరిరక్షణకు ఆయన ఏదో ఒకటి ఉద్ధరించాడనే భావన మీలో బలంగా నాటుకుందని మాత్రమే అనుకుంటాం. మా వరకైతే ఆయన గారు మెట్లు కడగడానికి లీటర్ ఫినాయిలు, ఒక పొడావాటి చీపురు వాడడం తప్ప ఇంకే గొప్పతనం మాకు కనిపించలేదు. ఆయన గోరు ఉప ముఖ్యమంత్రిగా వెలగబెడుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లోనే టన్నుల కొద్దీ గోవు మాంసం విశాఖపట్నంలో నిల్వ చేసి రవాణా చేస్తుంటే ఖండించడం, చర్యలు తీసుకోవడం దేవుడెరుగు. ఆయన కనీసం నోరు మెదపలేదు కదా స్వామి. టన్నుల కొద్దీ గోవు మాంసం అంటే ఎన్ని గోవులను వధించి ఉంటారో మీకు అర్థం కాదా స్వామి? గోవధ నేరం కాదా స్వామి? కొంపదీసి ఆ గోమాతలో ముక్కోటి దేవతలు కొలువైనారన్న విషయాన్ని తమరు మర్చిపోయి సాక్షాత్తు పరమేశ్వరుని ఎదుట అబద్ధం చెప్పింది కదా, అందుకే గోవధ నేరం కాదు అంటారా ఏంటి స్వామి? మీరు సన్మానించి సత్కరించి బిరుదు ప్రదానం చేసిన ఈ అపర శ్రీకృష్ణ దేవరాయలతో ఏదో ఒక్కటి ఒక్కటంటే ఒక్క స్టేట్మెంట్ ఇప్పించండి స్వామి. స్వామి, మాదో చిన్న సందేహం. ఈయన గారి హయాంలోనే తిరుమల క్యూ కాంప్లెక్స్లో ఆరుగురు భక్తులను వైకుంఠం పంపించినందుకు, సింహాచలం క్షేత్రంలో ఇంకొక ఎనిమిది మంది భక్తులను అదే వైకుంఠం పంపించినందుకు, శ్రీకాకుళం జిల్లాలో పది మంది భక్తులను కైలాసం పంపించినందుకు మీకు ప్రీతిపాత్రుడయ్యాడా? లేకపోతే గోదావరి పుష్కరాల్లో షూటింగ్ పేరుతో ఇరవై ఎనిమిది మంది భక్తులను పుణ్యలోకాలకు చేరవేసిన చంద్రబాబు గారికి అండగా ఉండి సేవలందిస్తున్నందుకు మీకు ప్రీతిపాత్రుడయ్యాడా? సెలవీయండి స్వామి. లేదంటే మాకు తెలియకుండా ద్వాదశ ఆలయాలను నిర్మించేశాడా? ద్వాదశ గాని అష్టాదశ గాని ఆలయాలు నిర్మించే పని లేదు. కనీసం ఒక్కటంటే ఒక్క ఆలయ నిర్మాణానికైనా పూనుకున్నాడా? ఆ విషయానికి వస్తే హరి ముకుంద పండా గారిని అపర శ్రీకృష్ణదేవరాయలు అనండి, సముచితంగా ఉంటుంది. అయినా మా పిచ్చి కానీ మీతో సన్మానించబడాలంటే ఒక స్టేటస్ ఉండాలి కదా.
కొంపదీసి ఆయన పోరాడిన విధానం కానీ గెలిచిన విధానం కానీ శ్రీకృష్ణదేవరాయలు గారిని పోలి ఉన్నాయా అంటే యుద్ధం చేయకుండా ఇంకొకరి కోసం పనిచేయడం, ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే చేసిన అన్నిసార్లు ఓడిపోవడం, రెండు చోట్ల యుద్ధం చేసి ఓడిపోవడం, ఇలాంటివి ఏమైనా జరిగాయా? శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఒక్కడితో పోరాడి గెలవలేక గుంపు కట్టి ఒక్కడిపై యుద్ధం చేశాడా? లేక జనం తనని ఆమోదించడం లేదని ఇంకొకరి పంచన చేరిపోయి దశాబ్దాల తరబడి వారితోనే అంటకాగుతానని ప్రతినబూనాడా? లేక ప్రజల ఆమోదం పొందే శక్తి లేక యంత్రాంగాన్ని మంత్రాంగాన్ని నమ్ముకున్నాడా? ఏం చేశాడని ఈయన అపర శ్రీకృష్ణదేవరాయలు అయ్యాడో ఎంత చించుకున్నా మాకు అంతుపట్టడం లేదు. పోని వ్యక్తిత్వం అంటారా? దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. భార్య ఉండగానే ఇంకొకరిని ప్రేమ పేరుతో గర్భవతిని చేసి గట్టిగా ప్రశ్నిస్తే మొదటి ఆమెకు తీరిగ్గా విడాకులిచ్చి ప్రేమించాను అని చెప్పిన ఆమెను వివాహం చేసుకున్నాక ఆమెతో ఉంటూ ఇంకొకరితో రాసలీలలు నడుపుతూ ప్రేమించిన ఆమె మరింత గట్టిగా ప్రశ్నిస్తే ఆమెకు కూడా విడాకులిచ్చేసి మరో వివాహం చేసుకొని ఇలా శ్రీకృష్ణదేవరాయలు కూడా సేమ్ టు సేమ్ తతంగం నడిపించాడా అని సందేహం కలుగుతుంది. మీకు తెలుసో తెలీదో ఇప్పుడు ఈ విషయం ప్రస్తావించడం కూడా మన ఆంధ్రప్రదేశ్లో నేరం. ఎందుకంటే వ్యక్తిత్వం లేకపోవడం అనేది ఆయన వ్యక్తిగతమంట. వాటిని ఎవ్వరూ అడగకూడదంట. అలాంటివి అడగకూడదు, ప్రశ్నించకూడదు అనుకుంటే మరి ఆయన ఇలాంటి బిరుదులు, సత్కారాలు, సన్మానాలు పొందడమేం కర్మ? సరాసరి మీ పీఠంలో మీ ఒడిలోనే కూర్చుంటాడు కూడా. మీరు కూడా ఆయనను మీ ఒడిలో కూర్చోబెట్టుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరము ఉండదు. కానీ అపర శ్రీకృష్ణదేవరాయలు అంటూ ఈయనను తమరు కీర్తించాక ఈయనను కీర్తించామన్న కీర్తిని, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని కీర్తించేశామన్న ఘనకీర్తిని భుజకీర్తులుగా మీరు ధరించాక నేను చూసిన సోషల్ మీడియా కామెంట్లలో ఒకానొక కామెంట్ ఏంటో తెలుసా? శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా ఒక చాకలి ఆమెను లేవదీసుకుపోయాడు అంటూ ఒకరు కామెంట్ చేశారు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్తో పోలిస్తే తప్పేంటి అన్నది వారి ప్రశ్న. అసలు ఈ విషయం ఇంతవరకు నాకు తెలియదు, నిజమో కాదో ఎప్పటికీ కూడా నాకు తెలియదు. కానీ యోగ్యత లేని వాడికి తమరు అపర శ్రీకృష్ణదేవరాయలు అని బిరుదు తగిలించేసి ఆ శ్రీకృష్ణదేవరాయలపై ఉన్న ఘనమైన సదభిప్రాయాన్ని ఒక్కసారిగా అధఃపాతాళానికి తొక్కేశారనడంలో ఎటువంటి సందేహమూ అక్కర్లేదు.
స్వామి, నాకు తెలియక అడుగుతాను, ఈయన గారు సనాతన ధర్మానికి చేసిన, చేస్తున్న, చేయబోతున్న సేవలను ఆంధ్రప్రదేశ్లో గుర్తించేవారు లేరా? లేక ఈయన గారి పరిపాలనా దక్షతను గుర్తించేవారు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద లేరా? ఉంటే గింటే వారే ఈయనను పిలిచి శాలువాలేం కర్మ, ఏకంగా మేకతోలు తెచ్చి కప్పి సన్మానాలు చేసేవారు కదా. అలా ఆంధ్రప్రదేశ్లో ఈయన గారిని సన్మానాలు చేసేవారు ఉండరు. ఎందుకంటే ఈయన గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటింగ్ శాతమే ఆరు శాతం. బహుశా ఈయన గారి హరిహర వీరమల్లు సినిమా తమరు చూసి కానీ తమరు ఈయనను అపర శ్రీకృష్ణదేవరాయలుగా నిర్ణయించేశారా? లేక ఆంధ్రప్రదేశ్లో సన్మానం చేయని వారు తమరితో అక్కడ సన్మానం చేయించారా? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే కదా. పోనీ ఇన్ని ప్రశ్నలు ఎలా? ఒకే ఒక్క ప్రశ్న, అపర శ్రీకృష్ణదేవరాయలు అని పిలవడానికి అర్హతలు ఉన్నవాడు ఒక్కడు కూడా మీ రాష్ట్రంలో లేడా? ఒకవేళ ఉన్నా కూడా ఆయన కంటే ఈయనలోని అర్హతలే మీకు ఎక్కువ కనిపించాయా? ఏదో మాకు నచ్చాడు, సన్మానం చేసేసాం, బిరుదు ప్రదానం చేసేసాం అని ఊరుకుంటే సరిపోదు స్వామి. ఏ కారణంతో ఆయనలో మీకు అపర శ్రీకృష్ణదేవరాయలు కనిపించాడు వెను వెంటనే వివరించండి. లేదంటే మీకు ఆయనతో ఏవో లాలూచీలు ఉన్నాయనే ప్రచారానికి బీజం ఏర్పడుతుంది. సాములైన తమరికి నిజం నిప్పులాంటిది అని మేం చెప్పాల్సిన పని లేదు. ఈ రోజు కాకపోయినా రేపటి రోజన్నది ఏదో ఒక రోజు ఉంటుంది. అది పదేళ్ల తర్వాత కావచ్చు, అరవై ఏళ్ల తర్వాత కావచ్చు. మీ ఉద్దేశాలు, సదుద్దేశాలు, దురుద్దేశాలు నిగ్గుదేలతాయి. ఎందుకంటే సోనియా గాంధీ భారత పౌరసత్వం తీసుకోకముందే, అంటే పంతొమ్మిది వందల తొంభై కంటే ముందే ఓటు వేసిందని, అది నేరమని ఇప్పుడు నిలదీస్తున్నారు. ఒకప్పుడు యావత్ భారతదేశాన్ని తన గుప్పెట్లో పెట్టుకున్న సోనియా గాంధీ ఇప్పుడు సమాధానం చెప్పలేక తలపట్టుకుంటుంది. అలాగే ఇప్పుడు పీఠాధిపతి స్థాయిలో ఉన్న తమరు తమ ఇష్టారీతిన బిరుదును ప్రదానం చేస్తే తమరి అవసాన దశలో అయినా సమాధానం చెప్పాల్సి రావచ్చు. తమరి ఈ అపర శ్రీకృష్ణదేవరాయలు గారు తన స్వార్థం కోసం ఎలాంటి వారిపైనైనా ఎంతటి నిందలైనా వేసేస్తాడు. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు వ్యభిచార కూపంలోకి నెట్టబడ్డారంటాడు. పవిత్రమైన తిరుమల నెయ్యిలో పశువుల కొవ్వు కలిపేశారు, కొన్ని లక్షల మంది ఆ లడ్డూలు తినేశారు అంటాడు. సుగాలి ప్రీతి వంటి అభాగ్యులను తన రాజకీయం కోసం వాడుకుని గట్టిగా నిలదీస్తే ప్రభుత్వం తరపున ఆమెకు ఇవ్వబడిన భరణాలు అన్నీ వెనక్కి ఇచ్చేయాలి అంటాడు.
లక్ష మంది మహిళా వాలంటీర్లకు జీతం పదివేలు చేస్తానని ఆశ పెట్టి తర్వాత వారి ఉద్యోగాలు ఊడబీకి వారి వారి కుటుంబాల పొట్టకొడతాడు. అత్యాచారం చేసిన నిందితులకు బెత్తం దెబ్బలు చాలు అంటూ కఠినమైన శిక్షలు అవసరం లేదంటూ తన పాలనలోనే రాష్ట్రంలోనే ఏడాదిలో పన్నెండు వందల నలభై ఏడుకు పైగా అత్యాచారాలు జరిగిన, తన నియోజకవర్గంలో మైనర్ బాలికపై అత్యాచార యత్నం జరిగిన, తన నియోజకవర్గంలోనే దళితులపై సామాజిక బహిష్కరణ జరిగిన తనకు ఇవేవీ పట్టవు. కేవలం పన్నులు వసూలు చేస్తాం, అది తమ ప్రభుత్వం హక్కు అని వెనకబడిన తరగతులు వర్గాలు మాత్రం ఉచిత పథకాల కోసం ఆశ పడకూడదు అంటాడు. తుప్పలు కొట్టడానికి, నీళ్లు తోడుకోవడానికి అగ్గిపెట్టెలకు వందల వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు మిన్నకుండిపోతాడు తమరి ఈ అపర శ్రీకృష్ణ దేవరాయలు. ఒకవైపు షీజ్ the ship అంటూ ఆర్డర్లు పాస్ చేస్తూ, మరోవైపు నాకు అవగాహన లేదు, నాకు అర్హత లేదు, నాకు అనుభవం లేదు, నాకు అధికారం లేదు అంటూ చేతులు పిసుక్కుంటూ కూర్చుంటాడు. ఇలాంటి వాడు అపర శ్రీకృష్ణదేవరాయలు అంటే ఈయన స్థాయిని తమరు పెంచాలనుకుంటున్నారా, లేక శ్రీకృష్ణదేవరాయలు వారి స్థాయిని దిగజార్చాలనుకుంటున్నారా? ఆలోచించగలిగితే తమరికే మంచిది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను స్వామి, ఈ పవన్ కళ్యాణ్కి అపర శ్రీకృష్ణదేవరాయలు అనే బిరుదును ప్రదానం చేశాక మాత్రమే తమరంటూ ఒకరు ఉన్నారని మా ఆంధ్రప్రదేశ్ జనాలకు తెలిసింది. అందుకు మీకు చాలా చాలా అభినందనలు. బహుశా శ్రీకృష్ణదేవరాయలు పవన్ కళ్యాణ్లు ఒకే కులానికి చెందినవారు అని తమరు ఇంతటి సాహసోపేతమైన పుణ్యకార్యానికి పూనుకున్నారేమో. అదే నోటితో అవే చేతులతో మా పవన్ కళ్యాణ్ గారికి పితృ సమానులు, రాజకీయ గురుతుల్యులైన చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన గోరి కులానికి సంబంధించిన ఎవరితోనో ఒకరితో పోల్చేసి మీ రాష్ట్రానికి రప్పించి నాణ్యమైన మేకతోలు తెప్పించి సన్మానించేయండి. స్వకార్యం స్వామి కార్యం రెండూ నెరవేరిపోతాయి. మరి పవన్ కళ్యాణ్లో తమరు ఏ అర్హతలు చూశారో చెబుతారని ఎదురు చూస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అసలు పవన్ కళ్యాణ్కి అపర శ్రీకృష్ణదేవరాయలు బిరుదును ప్రదానం చేయడాన్ని మీరెలా చూస్తారు? పవన్ కళ్యాణ్ విలువ పెరిగిందా లేక శ్రీకృష్ణదేవరాయలు విలువ తరిగిందా? పవన్ కళ్యాణ్లో ఆ బిరుదు పొందే అర్హత ఉందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే, బాయ్ బాయ్.